ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల 1వ తేదీ మంగళవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు. సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 6:17. ఈరోజు ముసల యోగం ఉన్నది. ఇది దుఃఖదాయకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు తిథి తదియ ఉదయం 9:54 వరకు ఉంటుంది. ఆ తర్వాత శుక్లపక్ష చవితి వస్తుంది. ఉదయం 9:54 వరకు కూడా అన్ని శుభ కార్యక్రమాలు, అన్ని పుష్టికర్మలు, పౌష్టిక కర్మలు, అన్ని కర్మలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే శుక్లపక్ష చవితి ఉదయం 9:54 తర్వాత శుక్లపక్ష చవితి వస్తుంది. ఈ శుక్లపక్ష తది ఈ రోజుకు అధిపతి వినాయకుడు. ఈరోజు విద్యా, వ్యాపార, ఉద్యోగాల్లో సమస్యలను దూరం చేసుకోవడానికి, అడ్డంకులు తొలగించుకోవడానికి, పోరాట చర్యలకి చాలా వరకు ప్రశస్తమైన రోజుగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున నక్షత్రం అశ్వనీ నక్షత్రం. ఈ అశ్వనీ నక్షత్రం సాయంత్రం 5:04 వరకు కూడా ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం సాయంత్రం 5:04 వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత భరణీ నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం రోజున గర్భాధానం, నామకరణం, రథారోహణం, అలాగే వైద్యం, మంత్రోపదేశం, గృహారంభం, బీజావాసం, వ్యవసాయం, వర్తకం, ప్రయోగం, యాత్ర, అన్నప్రాసన, పట్టాభిషేకం, ఉద్యోగారంభం, క్రతువులు, వ్రాతపని, ఉపనయనం, యోగాలు, విద్యారంభం, అలాగే స్త్రీతో సంగమం, కృషి, వాస్తుకర్మలు, చిత్రలేఖనం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత భరణీ నక్షత్రం వస్తుంది. ఈ భరణీ నక్షత్రం శుభ కార్యక్రమాలకు మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బావులు తవ్వటం, వ్యవసాయ కార్యక్రమాలకు మాత్రం ఈ భరణి నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున అమృతకాలం మధ్యాహ్నం 12:20 నుంచి మధ్యాహ్నం 1:45 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలం రోజున మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేసుకోవచ్చు. ఎలాంటి కొత్త ప్రాజెక్టులన్నా కొత్త కార్యక్రమాలన్నా కూడా మీరు నిరభ్యంతరంగా ప్రారంభించుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:13 వరకు, అలాగే తిరిగి రాత్రి 10:52 నుంచి 11:39 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తాన్ని మనం అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. ఈ దుర్ముహూర్తం సమయంలో శుభ కార్యక్రమాలు కానీ, కొత్త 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 ప్రాజెక్టులు కానీ, ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున రాహుకాలం సాయంత్రం 3:11 నుంచి 4:44 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులన్నింటికి కూడా ఆటంకాలు వస్తాయి. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 9:01 నుంచి ఉదయం 10:33 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అని కూడా అంటాం. యమగండ కాలంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు అవి చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. శుభ కార్యక్రమాలు కూడా యమగండ కాలం మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం 12:06 నుంచి మధ్యాహ్నం 1:38 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలం సమయం కూడా శుభకరమైనది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల గుళిక కాలం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మీరు శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జం రాత్రి 2:37 నుంచి 4:07 వరకు కూడా వర్జం ఉంటుంది. వర్జకం అంటే పూర్తిగా విడవదగిందిగా మనం చెబుతాం. అందువల్ల ఖచ్చితంగా వర్జ్యకాలాన్ని మనం విడిచిపెట్టేయాలి. ఆ వర్జ్యం కాలంలో ఖచ్చితంగా శుభకార్యాలు, ప్రయాణాలు, ఎలాంటి పనులు కూడా మీరు ప్రారంభించకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను గుర్తుపెట్టుకుని మీ మీ కార్యక్రమాలని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామ స్మరణం చేసుకుని మీ పనులు కనుక ప్రారంభిస్తే ఆయా పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.